హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కార్తీక మాసం అంటేనే భగవంతుని భక్తి, ఉపవాసం, దీపారాధనకి చాలా ముఖ్యమైన నెల కదండి. ఈ నెలలో అయ్యప్ప స్వాములు ఉల్లి వెల్లుల్లి లేకోకుండా తినే సాత్విక భోజనంలో భాగంగా ఈరోజు టమాటా పప్పు అనేది ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని కందిపప్పు వచ్చి 2 కప్పుల వరకు తీసుకొని అందులో వాటర్ పోసి శుభ్రంగా ఇలా 2 సార్లు కడగండి. ఇలా కడిగి వాటర్ మొత్తం వంపేసిన తర్వాత మరలా వాటర్ పోసుకొని గ్యాస్ పైన పెట్టేసి ఉడికించుకుందాం. పప్పు అనేది మనకి గంధంలాగా ఉడికిపోవాలి, అప్పుడే మనకి పలుకుల్లాగా లేకోకుండా పప్పు అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న ఈ పప్పుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు 4 పచ్చిమిర్చి తీసుకొని ఇలా పొడవుగా చీల్చి వేసానండి. అలాగే ఒక 4 మీడియం సైజు టమాటాలు తీసుకొని అదే పప్పులో వేసేసుకొని ఒకసారి కలుపుకొని మనం వేసిన టమాటాలు పచ్చిమిర్చి ఉడకడానికి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసి ఒకసారి కలిపేసి గ్యాస్ పైన ఉంచేసి హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించేయండి. మళ్ళీ టమాటాలు పచ్చిమిర్చి అనేది మనకి ఇలా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, కారం వచ్చేసి 1 టీ స్పూను, సాల్ట్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసేసి గరిటె పెట్టి ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసి ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. ఉప్పు, కారం, పసుపు అనేది టమాటాలకి పప్పుకి చక్కగా పడుతుంది. ఇంకో టమాటాలు కూడా చూడండి మెత్తగా ఉడికిపోయినాయి కదా. నేను చింతపండుని ముందుగానే చిన్న నిమ్మకాయ చింతపండు తీసుకొని ఇలా వాటర్లో వేసేసి నానబెట్టానండి. ఈ వాటర్ ఉన్నప్పుడు మనం ఇలా పప్పులోకి వేసేద్దాం. కొంతమంది చింతపండుని డైరెక్ట్గా వేసేస్తారు. అలా వేయడం వల్ల చింతపండు పలుకులు అనేవి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కదా, మనకి పప్పు అనేది అంత టేస్టీగా అనిపించదు. అలా కాకుండా ఇలా రసం తీసి ఇందులోకి వేసేసి ఇలా ఒకసారి కలిపిన తర్వాత పప్పు మరింత టేస్ట్ రావాలి అన్నా, అలాగే రుచి అధికంగా ఉండాలి అన్నా ఒక అరకప్పు వరకు తురుము పెట్టుకున్న కొత్తిమీర అనేది వేయండి. ఉల్లి వెల్లుల్లి లేకపోయినా కానీ మనకి టేస్ట్ అనేది ఈ కొత్తిమీరతో యాడ్ అవుతుంది. ఇలా వేసేసి 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి మరిగించండి. పప్పు అంతా కూడా ఇలా దగ్గరికి చిక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని ఇలా మొత్తం కూడా ఎనిపేయండి. టమాటాలు ఈ పప్పు మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. ఇలా పప్పు మొత్తం ఎనిపిన తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా వేసేసి ఈ పప్పును ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వచ్చి 2 టీ స్పూన్లు వేసుకోండి. నేతితో అయితే ఇంకా ఈ పప్పు టేస్ట్ బాగా ఉంటుంది. ఇందులోని ఆవాలు వచ్చి 1 టీ స్పూను, జీలకర్ర వచ్చి 1 టీ స్పూను, 4 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఈ ఎండుమిర్చి కలర్ మారాక ఒక గుప్పిడంత కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగిపోయే వరకు ఫ్రై చేసుకుందాం.
ఈ పోపు మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ పప్పులో ఈ పోపు మొత్తాన్ని వేసేయండి. ఇలా వేసేసి అమ్మటిని గట్టి పెట్టి తిప్పకుండా ఒక నిమిషం పాటు అలా ఉంచేయండి. ఆయిల్ అనేది పప్పుకు పట్టి టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు గరిటె పెట్టి ఒకసారి కలుపుకొని వేడి వేడి అన్నంలో సాములకి సర్వ్ చేసి ఇచ్చేయండి. చాలా ఇష్టంగా తినేస్తారు. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈ కార్తీక మాసంలో ఇలా టమాటా పప్పు చేసి ఇచ్చేయండి. మీకు నచ్చిందా ఈ వీడియో? అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.